ఈ వీడియోలోని అంశాలను గమనించండి, దయచేసి తప్పుగా భావించకండి. జై గణేష్. ఇది మీకు తెలుసా? కొంతమంది పుణ్యమూర్తులు ఆడవాళ్ళను ఇలా కామెంట్ చేస్తున్నారు. అన్నదానం చేసే దగ్గరకు ఆడవాళ్ళు పరుగులెత్తుకుంటూ వెళ్తారు, ఇంట్లో వంట చేయకుండా తప్పిపోతుంది అని. కానీ ఆడవాళ్ళు ఎందుకు అలా వెళ్తున్నారో ఆలోచిస్తున్నారా? భార్య వారంలో 7 రోజులు ఉంటే 7 రోజులు కూడా రోజు భర్తకు, పిల్లలకు, తనకి వంట చేసి పెడుతుంది. భర్త 7 రోజుల్లో కూడా తన విధులను కనీసం ఒక్కరోజైనా సెలవు తీసుకుంటాడు. 6 రోజులు కష్టపడిందంతా ఆ ఒక్కరోజు సెలవుతో మన మనసు, శరీరం కూడా కొంచెం అలసటను తీర్చుకుంటాడు. కానీ భార్యకి ఆ అవకాశం ఉంటుందా? పని చేసినా చేయకపోయినా కడుపుకు అన్నం మాత్రం తినాలి. వారంలో ఒక్కరోజు భర్త హెల్ప్ చేసిన భారం మాత్రం భార్య మీదే ఉంటుంది. పోనీ ఏ హోటల్కో వెళ్ళినా వృధాగా డబ్బు పోయేది మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా పోతుంది. అది ఒకటే కాదు, కనీసం వారానికో నెలకో ఒకసారైనా ఎవరైనా వండి పెడితే తినాలి అనిపిస్తుంది. అలా అని భర్తని చేసి పెట్టమని అడగలేదు కదా. పొద్దున్నే 2-3 గంటలే కదా కష్టపడి పనిచేస్తే మిగతా టైంలో రెస్ట్ తీసుకోవచ్చు అని అంటారు. అవును, నిజమే. పొద్దున 2-3 గంటలు కష్టపడితే తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకోవచ్చులే అని అందరూ ఆడవాళ్ళు కూడా వారం మొత్తంలో చిరాకు, విసుగు లేకుండానే తన ఇంట్లో వాళ్ళకి చేసి పెడతారు. ఇంకొకటి, ఆడవాళ్లకు కొన్ని రోజుల్లో ఇబ్బంది ఉంటుంది. ఆ రోజుల్లో కూడా అన్నీ తనే చేసుకోవాలి. పూర్వకాలంలోలాగా పక్కన కూర్చునే పద్ధతి ఇప్పుడు పోయింది. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ రోజుల్లో జాబ్స్కి సెలవు పెట్టడం కుదరదు, ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి. కొంతమంది మగవాళ్ళలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఏ పూజలప్పుడో లేదా ఏ గురువారం అన్నదానం అప్పుడో నువ్వు గుడికి వెళ్తావు కదా, నా వరకు చేయడం ఎందుకు, బయట తినేస్తానులే అంటారు. అందరూ ఒకేలా ఉండరు కదా. కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం అయినా కానట్టు ఉండిపోతారు. కొంతమంది మగవాళ్ళు భార్యకు హెల్ప్ చేయడంలో ఏమాత్రం సిగ్గుపడరు. మంచిగా ఆలోచించే మనస్తత్వం ఉంటే అంతా సంతోషమే కదా. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, అన్నదానాల పేరిట వెళ్ళి తింటున్నారని ఎవరిని అనకండి. ఏ ఒక్కరోజైనా, ఆ ఒక్క రోజులో అయినా కానీ ఆ ఒక్కరోజైనా వాళ్ళని తృప్తిగా తిననివ్వండి. అన్నదానం చేసేది ఆకలితో ఉన్న వాళ్ళకు మాత్రమే కాదు అని తెలుసుకుంటే చాలు. వంట చేయడం భారం కాదు, బాధ్యత. ఇది ప్రతి ఇల్లాలి బాధ్యత. Thank you for watching.